నీలో నీలో నేనుండాలని, నీతోనే ఈ పయనం సాగాలని, నీలో నీలో నేనుండాలని, నీతోనే ఈ పయనం సాగాలని, నా మనసే కోవెలుగా మలచుకుంటిని, నా స్వామిగా నీ మూర్తిని నిలుపుకుంటిని, నా మనసే కోవెలుగా మలచుకుంటిని, నా స్వామిగా నీ మూర్తిని నిలుపుకుంటిని. నీలో నీలో నేనుండాలని, నీతోనే ఈ పయనం సాగాలని, నీలో నీలో నేనుండాలని, నీతోనే ఈ పయనం సాగాలని. కొడిగట్టిన ఈ బ్రతుకు ప్రభాతమై మెరవాలని, అడుగంటిన ఈ జీవం సజీవమై సాగాలని. ఆ కొడిగట్టిన ఈ బ్రతుకు ప్రభాతమై మెరవాలని, అడుగంటిన ఈ జీవం సజీవమై సాగాలని, వసివాడిన ఈ ఎదలో వసంతమై మెరిసావు, వసివాడిన ఈ ఎదలో వసంతమై మెరిసావు, అమరలోక విందుతో అమృతమై కురిసావు, అమరలోక విందుతో అమృతమై కురిసావు. నీలో నీలో నేనుండాలని, నీతోనే ఈ పయనం సాగాలని, నీలో నీలో నేనుండాలని, నీతోనే ఈ పయనం సాగాలని.
నీ పలుకు ధారలతో నిండిన ఈ హృదిని నీ పూజకు నియమించి పువ్వులతో వికసించని. ఆ, నీ పలుకు ధారలతో నిండిన ఈ హృదిని నీ పూజకు నియమించి పువ్వులతో వికసించని. నీ ప్రేమ మధురిమలో పులకించిన ఈ ప్రాణం నీ ప్రేమ గానంతో రాగాలు రవళించని. నీ రాకక ఎదురు చూచు నాలో ప్రతి అణువణువు నా స్వామివి నీవేనని నీ కోసం పరితపించని. నీలో నీలో నేనుండాలని, నీతోనే ఈ పయనం సాగాలని, నీలో నీలో నేనుండాలని, నీతోనే ఈ పయనం సాగాలని. నా మనసే కోవెలగా మలచుకుంటిని, నా స్వామిగా నీ మూర్తిని నిలుపుకుంటిని. నా మనసే కోవెలగా మలచుకుంటిని, నా స్వామిగా నీ మూర్తిని నిలుపుకుంటిని. నీలో నీలో నేనుండాలని, నీతోనే ఈ పయనం సాగాలని, నీలో నీలో నేనుండాలని, నీతోనే ఈ పయనం సాగాలని.
ఇంకొక మాట ఉంది, మూడవ మాట. ఇది అతి ప్రాముఖ్యమైనటువంటి మాట. ఈ మాటను త్వర త్వరగా అడుగుతాను, లేట్ చేయను.
చెప్పండి. ఇది కూడా మన వదిలే చిన్నదాన్ని, ఇది కూడా పెద్దది అనుకోండి. ఇప్పుడు దాకా రెండు చిన్న చిన్నవి అన్నావు అయ్యగారు, రెండు కూడా కష్టమైనవి అడిగావు. ఇప్పుడు మూడోది లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ అడుగుతున్నా, బాగా శ్రద్ధగా వినండి. గిఫ్ట్ మిస్ అయిపోద్ది. ఏం మిస్ అయిపోద్ది? గిఫ్ట్. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక మాట అడుగుతూ ఉన్నాను. ఇప్పటి వరకు ఎన్ని అడుగులు వేశాము? ఎన్ని అడుగులు చెప్పాలి, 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 త్వరగా త్వరగా. డైలీ నడుస్తూ ఉన్నాం కదా మన కాళ్ళతోటి, అవునా కదా? మీటింగ్ అనగానే పరిగెత్తుకుంటూ కూడా వచ్చాం, నడుచుకుంటూ వచ్చాం, అది కూడా అడుగులే. చెప్పాలి త్వర త్వరగా అడుగులండి. పుట్టిన కాడ నుంచి ఇప్పటికి ఎన్ని వేసాం? అది కష్టం, వదిలేసేయి. నిన్నగాక మొన్నటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని వేసాం? ఎన్ని అడుగులు వేసాం? అది కష్టమే, వదిలేయండి. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇప్పటి వరకు ఎన్ని అడుగులు వేసాం? లెక్క పెట్టారా? ఒకటి రెండు మూడు అని రోజు మొత్తం ఇలా తిరుగుతూ ఉంటే అరే పిచ్చోడేమోరా ఈడు అనుకుంటారు కదా. మనమైతే అలాగ అనుకుంటాం, కానీ పరిశుద్ధ గ్రంథములో దేవుడు ఏం సెలవిస్తున్నాడో చూడండి. యోబు గ్రంథము పద్నాలుగో అధ్యాయం పదహారో వచనం. యోబు గ్రంథము పద్నాలుగో అధ్యాయం పదహారో వచనం. అయితే ఇప్పుడు నీవు నా అడుగు జాడలన్నీ లెక్క పెట్టి ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, మనము రోజు చేసేటువంటి పనులలో ప్రభు ఎంత చక్కగా, ఎంత నెమ్మదిగా అన్నీ కూడా లెక్క పెడుతూ ఉన్నాడు. ఈయన ఇంతవరకు మనం అనుకొని ఉండవచ్చు, నేను ఏ పని చేసినా, ఎవరిని తిట్టినా, ఏ మార్గములో వెళ్ళినా, ఏ క్రియలలో ఉన్నా, ఏ ఆలోచనలో ఉన్నా, ఏ విధంగా మనం బ్రతుకుతూ ఉన్నా, మనం ఎక్కడికి చెడు వ్యసనాలకు పరిగెత్తుతూ ఉన్నా, ఎవరు ఏమనటం లేదులే, ఎవరు ఏం చేయలేరులే, ఎవరు నన్ను ప్రశ్నించలేరులే అని నీవు అనుకుంటూ ఉన్నావు. ఇదిగో నీవు వేసే ప్రతి ఒక్క అడుగు జాడను దేవుడు లెక్క పెట్టుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దైవ జనాంగమా, దేవుని బిడ్డ, నీ అడుగులు ఎక్కడికి వెళుతూ ఉన్నాయి? నీ అడుగులు ఎక్కడికి వెళుతూ ఉన్నాయి? పరిశుద్ధత దగ్గరికి వెళుతూ ఉన్నాయా? పాపం వైపు నడుస్తూ ఉన్నాయా? వ్యభిచారం వైపు నడుస్తున్నాయా? ఇదిగో పరిశుద్ధ మందిరానికి నడుస్తూ ఉన్నాయా? దేవుని వాక్యమును నేర్చుకోవడానికి నడుస్తూ ఉన్నాయా? చెడ్డ వ్యసనాలను నేర్చుకోవడానికి పరిగెత్తుతూ ఉన్నాయా? ప్రియ దైవ జనాంగమా, చెడ్డ క్రియలను నేర్చుకోవటానికి నీ అడుగులు వేస్తూ నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ నీవు మరణానికి దగ్గరైపోతే నీ కుటుంబం అనాథైపోతుంది, నీ బ్రతుకు నాశనం అయిపోతుంది, నీ క్రియల ద్వారా నీ కుటుంబం అంతా కూడా పతనమైపోతుంది. నీవు వేసే ప్రతి ఒక్క అడుగు ఎటువైపు వేస్తూ ఉన్నావు? నీవు వేసే ప్రతి ఒక్క అడుగు లెక్క పెట్టుచున్నాడు దేవుడు. ప్రియ దైవ జనాంగమా, యవన బిడ్డలారా, వృద్ధులారా, ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం, నీవు వేసే ప్రతి ఒక్క అడుగు ప్రభు లెక్క పెడుతున్నాడు. నా సజీవుడైన దేవుడు లెక్క పెట్టుచున్నాడు.
ఇప్పుడు అనుకోండి మన మనస్సులో, ప్రభువా ఇన్ని రోజులు నేను పాపం వైపే నడిచానయ్యా, ఇన్ని రోజులు నేను చెడ్డ క్రియల దగ్గరికే నడిచానయ్యా, ఇన్ని రోజులు నేను మంచి క్రియల దగ్గరికే వెళ్ళలేదయ్యా, నా అడుగులన్నీ కూడా నాశనానికే, పతనానికే, పతనం వైపే వేస్తూ ఉన్నానయ్యా. ఈరోజు నీ వాక్యము ద్వారా నన్ను హెచ్చరిస్తూ ఉన్నావు, ఈరోజు నీ వాక్యము ద్వారా నన్ను హెచ్చరిస్తూ ఉన్నావు, నా అడుగు జాడలన్నీ లెక్క పెడుతూ ఉన్నావు. మనమందరం, నేను కూడా గడిచిన దినాలలో బ్లూ బాక్స్ వైపే నడిచాను. ఇది కాకపోతే ఇంకొకటి అన్నాను, ఇది కాకపోతే ఇంకోటి. నేను తిరగని వైన్ షాపులే లేవండి తెనాలిలో. నేను తిరగని, ఎందుకంటే నాతో పాటు తిరిగిన నా స్నేహితులు, నా బంధువులు అందరికీ కూడా తెలుసు. నా బంధువుల మధ్యలో ఈనాడు నేను సజీవుడని, ఇదిగో దేవుని మార్గమును ఎంచుకొని దేవుని రక్తములో కడుగబడి ఈ యొక్క సాక్ష్యమును నేను పంచుకుంటూ ఉన్నాను. ప్రియ దైవజనుడా, నా రక్త సంబంధి, నా బంధువు, నా అన్న, చెల్లి, తమ్ముడు అందరూ కూడా గమనించుకొని మీ బ్రతుకులు మార్చుకోండి. మీ అడుగు జాడలన్నీ లెక్క పెట్టుచున్నాడు, మీ తలంపులను లెక్క పెట్టుచున్నాడు, నీవు పలికే ప్రతి ఒక్క వ్యర్థమైన మాటను లెక్క పెట్టుచున్నాడు. వాటన్నిటిని బట్టి నీవు తీర్పులో నిలబడాలి, వాటన్నిటిని బట్టి నీవు తీర్పులో నిలబడాలి అని దేవుని యొక్క వాక్యం హెచ్చరిస్తుంది. కాబట్టి నీ బ్రతుకును మార్చుకున్నావా? నీ క్రియలను మార్చుకున్నావా? నీవు ధన్యుడవు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట అంటాడు. యోబు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, గబగబా నేనే చదువుతాను. ఆయన దృష్టి నరుల మార్గముల మీద ఉంచబడి ఉన్నది, ఆయన వారి నడకలన్నీ కనిపెట్టిచున్నాడు. ప్రియ దైవజనాంగమా, ఆయన కంటికి కనబడినదంటూ ఏమీ కూడా లేదు. ఆయన కంటికి కనబడినదంటూ ఏమీ కూడా లేదు. నీవు అనుకుంటూ ఉండొచ్చు, నేను చీకట్లో వెళ్తూ ఉన్నాను పాపము చేయటానికి, నేను ఎవరు చూడకుండా వెళ్తున్నాను పాపము చేయటానికి, నా బ్రతుకును ఎవరు చూడటము లేదు, నా క్రియలు ఎవరు చూడటము లేదు, నా అంతరంగాన్ని ఎవరు చూడటము లేదు, నేను ఎక్కడికి వెళ్తానో, నా ఎక్కడ పాపం చేస్తానో, ఎక్కడ ఆనందాన్ని పొందుకుంటానో, ఎక్కడ నాశనం అయిపోతానో నాకు మాత్రమే తెలుసు, ఎవరికీ తెలియదని నీవు అనుకుంటూ ఉన్నావేమో. ప్రియ దైవజనాంగమా, దేవుని బిడ్డ, భక్తుడు తెలియజేస్తున్నాడు, నా నడకను పడకను సమస్తమును నీవు తెలుసుకొని ఉన్నావు, లెక్క పెట్టుచూ ఉన్నావు. ప్రియ దైవజనాంగమా, దేవుని బిడ్డ, నీ నడకను పడకను మాటను ప్రతి ఒక్క తలంపును ప్రభు లెక్క పెడుతూ ఉన్నాడు. కాబట్టి నీ బ్రతుకును మార్చుకునే రీతిగా నీవు ఉండాలి. నీవు బ్రతుకును మార్చుకునే రీతిగా నీవు ఉండాలి. ఎందుకు చెప్తున్నాను ఈ మాటలన్నీ అంటే, అయ్యగారు చెప్పిన సమయం కంటే ఎక్కువైంది, ఇంకొక రెండు నిమిషాలు మాత్రమే చెప్తాను. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, ఇప్పటి వరకు మూడు ప్రశ్నలు అయిపోయినాయి, త్వర త్వరగా ముగించాను. ఇప్పుడు వాక్యములోనికి వెళ్తున్నాను. చూడండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచికైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలములు ప్రతివాడును పొందునట్లు ఆయన మన ఆయన మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట నిలవబడి ఉండాలి. ఇదిగో ఈ యొక్క దేహముతో నీవు జరిగించిన ఆ మంచి క్రియలైనా సరే, చెడ్డ క్రియలైనా సరే, ఏవైనా సరే, ఈ దేహముతో జరిగించిన ప్రతి ఒక్క పాప ఫలము, పరిశుద్ధ ఫలము ఆయన నీకు ఏర్పాటు చేస్తున్నాడు. మంచి పనులు చేస్తే నిత్య జీవం అనే ఫలం ఇస్తున్నాడు. చెడ్డ క్రియలు, చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచనలు నీవు ఉంటే దానికి కూడా నీకు ఫలము నరకము సిద్ధముగా ఉన్నది. ప్రియదైవచనంగా మందికి అంటున్నాడు, నీవు దేహముతో జరిగించిన మంచి క్రియలైనా సరే, చెడ్డమైనా సరే, దేహముతో జరిగించిన ప్రతి వాటికి వాని వాని క్రియల చొప్పున ఆయన ఫలమును ఇస్తాడంట. కాబట్టి మనము మంచి చేస్తూ ఉన్నామా, చెడు చేస్తూ ఉన్నామా, ఆయన మాటకు లోబడుతున్నామా, పరిశుద్ధతలో ఉన్నామా, పాపములో ఉన్నామా, చెడ్డ క్రియలు చేస్తున్నామా, ఎటువైపు నా అడుగులు వేస్తున్నాను అని మనము మనమే ప్రశ్న వేసుకోవాలి. ప్రియదైవచనాంగమా, ఇప్పుడు సంతోషంగా ఉండవచ్చు, ఇప్పుడు సంతోషంగా ఉండవచ్చు, కానీ కొన్ని రోజుల తర్వాత నీవు మరణించిన తర్వాత ఎవరు మరణించినా పరదేశము ప్రభువా అని మిమ్మల్ని తీసుకొని వెళ్తాడు, కానీ పరలోకం మాత్రం తీసుకెళ్ళలేడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకో తెలుసా? నీవు చేసిన క్రియలను బట్టి, నీవు చేసిన పాపపు ఆలోచనలను బట్టి, నీవు పలికిన ప్రతి వ్యర్థమైన మాటను బట్టి ఆయన తీర్పు ఉంది. నీవు చనిపోయిన వెంటనే పరదేశంలో మన పాస్టర్ గారు ప్రార్థన చేసి సమాధి చేసిన వెంటనే నీవు పరలోకానికి పోవు. నీవు అనుకుంటూ ఉన్నావేమో, నీవు పలికిన ప్రతి ఒక్క వ్యర్థమైన మాటను బట్టి, నీవు ఆలోచించిన ప్రతి ఒక్క తలంపును బట్టి, చెడ్డ తలంపును బట్టి, నీవు నడిచిన చెడు మార్గమును బట్టి నీకు తీర్పు ఉంది. ఆ మాటలు క్రియలను బట్టి నీకు పరలోకమా నరకమా అనేది మాత్రమే నువ్వు గమనించుకొని నీ బ్రతుకు మార్చుకునే వారిగా నీ ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అయితే ఆఖరిగా ఒక మాట మాత్రం నేను చెప్తాను. వీటన్నిటి నుంచి వీటన్నిటి నుంచి అయ్యా ఇప్పుడు వరకు బాగానే చెప్పావు, బాగుంది, చెడ్డమైన మాటలు పలకొద్దు, వ్యర్థమైన మాటలు పలకొద్దు అన్నావు, బాగానే ఉంది. ఇదిగో చెడ్డ తలంపులు పలకొద్దు, వాటిని బట్టి లెక్క చెప్పాలి అన్నావు, బాగానే ఉంది. చెడు నడకను నడవద్దు, వ్యభిచారము చేయవద్దు, త్రాగుబోతుగా ఉండవద్దు, చెడ్డ క్రియలు చేయవద్దు, ఏ పరిశుద్ధంగా ఉండు అని చెప్పావు, బాగానే ఉంది. కానీ ఒక పని మాత్రం చేయాలి. ఏంటి అంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా చూడండి, యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో ఆ మాట రాయబడి ఉంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు కాబట్టి ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాడు యేసుక్రీస్తు యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవము పొందును. ఎందుకో తెలుసా? ఆయన నామములోనే ఎందుకు నువ్వు విశ్వాసం ఉంచాలి, ఆయన నామములోనే ఎందుకు మీరు నమ్ముకోవాలి అని చూస్తే చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై వచనములో విలువ పెట్టి నిన్ను కొన్నాడు.
విలువ పెట్టి నిన్ను కొన్నాడు. నీవు అనుకుంటూ ఉండొచ్చు, నా సంపాదన నేను తింటూ ఉన్నాను, నేను డాక్టర్నో ఐఏఎస్నో ఐపీఎస్నో ఏదో ఉద్యోగము వ్యాపారము చేస్తున్నాను, నా కష్టము నేను సంపాదించుకుంటున్నాను, నా తిండి నేను తింటూ ఉన్నాను, నా బ్రతుకు నేను బ్రతుకుతూ ఉన్నాను, నేను ఎవరికీ భయపడాల్సిన పని లేదు, ఎవరి మాటకు లోపడాల్సిన పని లేదని నీవు అనుకునవచ్చు. కానీ ఈ బ్రతుకుని ఇచ్చిన వాడు జీవము కలిగిన దేవుడు, నీ బ్రతుకుని ఇచ్చిన వాడు యేసుక్రీస్తు ప్రభువు. ఆయన స్వరక్తం ఇచ్చి నిన్ను నన్ను మనలందరినీ విలువ పెట్టి కొన్నాడు. ఈ జీవితము నీది కాదు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు బ్రతుకుతున్న నీ జీవితము నీది కాదు. ఎందుకు అంటే ఆయన విలువ పెట్టి నిన్ను కొన్నాడు. ఏదైనా బజార్కి ఈ వాటర్ బాటిల్ చూసుకున్నామండి, షాపులో ఉన్నంత వరకు షాపు వాడిది. షాపు దగ్గరికి వెళ్ళి మనం కొనుక్కొని ఇక్కడికి వచ్చిన తర్వాత దాని మీద అధికారము మనది, కొన్నవారిది. అంటే నిన్ను నన్ను కొన్నటువంటి ఆ యొక్క యేసు క్రీస్తు ప్రభువుదే నీ మీద హక్కు. అదే ఈనాడు నీవు అనుకుంటూ ఉన్నావు, నా శరీరం నేను త్రాగుతాను, నా శరీరం నా ఆలోచనలు నేను చెడ్డ తలంపులు తలుస్తాను, నా మార్గమే నా ఇష్టం అని నీవు అనుకుంటూ ఉండొచ్చు. నిన్ను కొన్నవాడు నీ యజమానుడు ఒకడు ఉన్నాడు, ఆయన మాటకు నీవు లోబడాలి. అందుకే అంటున్నాడు, విలువ పెట్టి కొనబడినటువంటి నీవు, నీ దేహము దేవునికి ఆలయమై ఉన్నది. కాబట్టి నీవు ఆ యొక్క ఆలయమును ఆ యొక్క ఆలయమును దేనితో నింపుతూ ఉన్నావు? పరిశుద్ధతో నింపుతున్నావా? పాపముతో నింపుతున్నావా? దేనితో నీవు నింపుతున్నావో నీవు గమనించుకొని, నీకు తీర్పు దినం అనేది ఒకటి ఉంది. కాబట్టి ఆ తీర్పు దినములోపే ప్రభుని నీవు నమ్ముకోవాలి. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహారవ వచనములో, nammi baptismamu పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష ఉంది. ప్రియ దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద నివసించినటువంటి నీవు ఏదైనా తప్పు చేస్తేనే కోర్టులు ఉన్నాయి, జైళ్ళు ఉన్నాయి, నీకు శిక్ష ఉంది. మానవుడు ఏర్పరచుకున్నటువంటి యొక్క భూమి మీదనే ఆ శిక్ష విధింపబడుతూ ఉంటే, జీవము కలిగిన దేవుడు, సర్వలోకాన్ని సృష్టించిన దేవుడు, నిన్ను నన్ను బ్రతికిస్తున్న దేవుడు, నిన్ను నన్ను నడిపిస్తూ ఉన్న దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు. నిన్ను బ్రతికించే దేవుని నీవు నమ్ముకోకపోతే నీకు శిక్ష ఉంది. లెక్క అడిగి నిన్ను శిక్షించేవానిగా ఉన్నాడు. కాబట్టి ప్రియ దైవజనాంగమా, దేవుని బిడ్డ, ప్రభుని నమ్ముకొని నీ కోసం, నీవు చేసిన పాపపు క్రియల కోసం, నీ పాపపు తలంపుల కోసం నలుగగొట్టబడి, గుద్దబడి, శరీరములో ఉన్న ప్రతి ఒక్క రక్తపు బిందును కార్చి నిన్ను నన్ను విలువ పెట్టుకొని మరణపు ముళ్ళును విరిచి లేచిన దేవునికి నీవు అంగీకరించాలి. ఆయన రక్తములో నీవు కడుగబడాలి, ఆయన మార్గంలో నీవు నడవాలి, ఆయన పరిశుద్ధతలో నీవు ఉంచబడినట్లయితే ఎత్తబడే గుంపులో నీవు ఉంటావు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు ఎత్తబడే గుంపులో ఉండాలి అంటే ప్రభువుని అంగీకరించాలి, ప్రభు మార్గములో నీవు ఉండాలి. ఇప్పటికైనా కానీ అందరు కూడా గమనించి దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించి ప్రభు మార్గంలో ఉంటాననుకున్న వారు అందరు కూడా లేచి నిలబడినట్లయితే రెండు నిమిషాలు ఒక నిమిషం ప్రార్థన చేసుకుని అందరు కూడా లేచి నిలబడినట్లయితే ప్రార్థన, చిన్న ప్రార్థన చేసుకొని మరి అయ్యగారికి మా సందేశాన్ని అందిస్తాను.
అందరు కూడా లేచి నిలబడినట్లయితే కొద్ది నిమిషాలు, రెండు నిమిషాలు ప్రార్థన చేద్దాం. అందరూ కూడా, ఎవరు కూడా దిక్కులు చూడొద్దు, అటు ఇటు చూడొద్దు, కళ్ళు మూసుకొని విన్న వాక్యమును విడిచిపెట్టుకోకుండా మనసులో ప్రార్థన చేద్దాం. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. జీవాధిపతి అయిన యేసయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా, ఈ దినము నీ వాక్యము ద్వారా నాతో మాట్లాడినందుకే వందనాలు ప్రభువా. అందరం కూడా ప్రార్థన, ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ప్రభువుని అడుగుదాం. అయ్యా, నేను ఘోరమైన పాపిని ప్రభువా, నేను ఘోరమైన పాపిని. దేవుడు ఈనాడు నిన్ను నన్ను క్షమించలేడా?